ఇంకొకటి గురూజీ, అన్నం తినే ముందర కొంత అన్నం కలిపి పక్కన పెడతారు.
హ్మ్.
దానికి ఏం శాస్త్రీయమైన కారణం ఏమైనా ఉందా?
ఏమీ లేదండి.
హ్మ్.
ఒక్కొక్కళ్ళది కొంతమంది ఇంకొకడిని చూసి అలవాటు చేసుకుంటాడు.
అంతేనా? <chuckles> ఓకే.
ఒకడుంటాడు. వాడు అన్నీ తీసుకుని లేచి గోడ మీద పెడతాడు.
ఆ!
ఏమన్నా మా పితృదేవతలకండి కాకి రూపంలో వచ్చి తింటారు వాళ్ళు అని. అలా ఎక్కడ చెప్పమని ఎక్కడ ఉంది? లేదు.
ఆ! ఓకే.
కొంతమంది ఆచారాలు, కొంతమంది ఇప్పుడు మనం ఉన్నాం. ఈ మధ్య కాలంలో చాలామంది మెడలో Karungali Mala అని వేసుకుంటున్నారు.
అవునండి.
Karungali Mala అది ఎక్కడుంది మనకి?
ఆ!
ఆంధ్రాలో ఎక్కడుంది? మన ఆంధ్రప్రదేశ్లో దుర్ముహూర్తము వర్జ్యాలనే నమ్ముతాం.
అవును.
రాహుకాలాల్ని, యమగండాల్ని మనం పట్టించుకోం, ఫాలో అవ్వం.
పట్టించుకోము. అవును.
వాళ్ళు రాహుకాలం పట్టుకుంటారు ద్రవిడ దేశం వాళ్ళు, దక్షిణ దేశ వాళ్ళు ఎవరు, చెన్నై చెన్నై వాళ్ళు.
ఆ!
Karungali Mala అంటే అది శమీ వృక్షం కదా.
ఆ!
శమీ వృక్షానికి అధిదేవత ఎవరు? శనేశ్వరుడు కదా. ఇది పోయి పోయి ఈ శనేశ్వరుడికి సంబంధించిన మాల మెడలో వేసుకుంటున్నాడే వీడు, పైగా దీనికి నరదృష్టి తగలకుండా ఉంటుందని ఓ పేరు పెట్టాడు. ఒకడికి సెట్ అయింది అందరికీ సెట్ కాదు.
ఓకే.
మీకు అర్థమైందా? ఇప్పుడు శమీ వృక్షం జోలికి మనం ఎప్పుడు వెళతామండి? శమీ సమయుతే పాపం శమి శత్రు వినాశని అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. వాళ్ళు ఈ అర్జునుడు, పాండవులు మొదలైన వాళ్ళందరూ కూడా వాళ్ళ వాళ్ళ ఆయుధాలన్నీ శమీ వృక్షం మీద దాచుకున్నారు.
అవు
దేవత రాక్షసులు, తర్వాత ఏమో దయ్యాలు భూతాల కింద కనబడేవి ఆ ఆయుధాలన్నీ.
ఆ! అవును.
శమీ వృక్షము శమీ వృక్షము ఊరి నడిబొడ్డులో ఎక్కడా ఉండదు, ఎక్కడో ఊరి చివర ఉంటుంది.
శవాల్లాగా కనబడేవి అవన్నీ. ఉండదు. అవును. ఊరు బయటే ఉంటుంది.
అలాగే ఈ శమీ వృక్షానికి ప్రత్యేకించి విజయదశమి రోజున పూజ చేసేవారు
కరెక్ట్.
తప్పితే ఎప్పుడు ఎవరు ముట్టుకునేవారు కాదు.
ముట్టుకునేవారు కాదు. అవును.
రావి చెట్టు శనివారం తప్పితే మిగతా రోజులు ముట్టుకోకూడదు. శమీ వృక్షాన్ని విజయదశమి రోజున అపరాజితాదేవి యొక్క ఆరాధనప్పుడు మాత్రం తప్పితే మిగతా రోజుల్లో అలాంటిది మనం మెళ్ళో వేసుకున్నామే, మనకి రావా వెళ్ళిపోయేదాన్ని, దారిని పోయేదాన్ని మెళ్ళో వేసుకుంటే వీడికి.
ఏమండి మీరు అట్లంటారు? ఇప్పుడు ఈ Karungali Mala పేరిట కొన్ని కోట్ల రూపాయల వ్యాపారం జరుగుతుంది.
అవును, వాడెవడో చేస్తాడంటే వాడిది. ఇప్పుడు మేము ఇప్పుడు ఎన్ని ఎన్ని రకాలు వచ్చాయనండి టెక్నాలజీను.
అవును.
ప్రతిదీ వాడు ఎంత అభివృద్ధి అయ్యాడంటే చెప్పేవాడు వాడు ఎలా చెప్తున్నాడంటే నిజమా, చదువుకున్నవాడు సైతం. ఇప్పుడు
ఆ! ఇప్పుడు పెద్ద పెద్ద సినిమా హీరోలు, రాజకీయ నాయకులు వేసుకుంటున్నారు.
<chuckles>
ఆ ఫోటోలు చూసాక ఇంకా ఆగుతారా మాలాంటి వాళ్ళు? మేము వేసుకుంటాం.
అవునండి. మరి మీరు అవ్వాలిగా సినిమా హీరోల కింద, రాజకీయ నాయకుల కింద.
ఆ!
మరి అవ్వలేదే. Karungali Mala వేసుకున్నంత మాత్రం చేతన అవ్వరు.
ఆ!
ఒకటి వాళ్ళ ఆచారాలు వేరు. వాళ్ళు అమావాస్య రోజున పెళ్లి చేసుకుంటారు.
ఓకే.
వీడు చేస్తాడా పెళ్లి?
చెయ్యరు.
వీడు వాడు దుర్ముహూర్తంలో వాడు పని ప్రారంభం చేస్తాడు. వీడిని చేయమనండి.
ఆహా!
వాడెవడదో ఆచారాన్ని పట్టుకుని మళ్ళా ఇటు తీసుకొచ్చి వీడు ఆచరించి వీడిపోయిందే కాకుండా దాన్ని మార్కెటింగ్ చేసి మళ్ళా అందరినీ చెడగొట్టేటువంటి ప్రయత్నం.
<chuckles>
అంటే నేను ఇది వేసుకున్న వాళ్ళు తప్పని చెప్పట్లేదు సుమా, కానీ ఇటువంటివి లేవు.
హ్మ్. <clears throat>
ఇప్పుడు అది పెద్ద వ్యాపారం, మళ్ళీ దాని గురించి
అదే అంటున్నా ఇప్పుడు అందరూ మీ మీద దండయాత్రకొస్తారు.
ఆ! చేస్తారు. మళ్ళీ లేనిపోని తలకాయ పోటు.
<laughs> కోట్ల రూపాయల వ్యాపారం అయిపోయిందది.
వ్యాపారం జరుగుతుంది.
అవును.
అయితే అది కొంతమందికే పడుతుంది.
<clears throat> రైట్.
నేను అన్నదేంటంటే, ఈ శనేశ్వరుని యొక్క ప్రభావం ఎవరి మీదనైతే పాజిటివ్‌గా ఉంటుందో వాళ్ళు ఇది వేసుకున్న వాళ్ళు బ్రహ్మాండమైన స్థితిలో
రైట్. ఉపయోగపడతారు. ఓకే. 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 ఆ!
వేసుకుంటారు. వేసుకున్న వాళ్ళు బ్రహ్మాండమైన స్థితిలోకెళ్తారు.
ఓకే.
ఇందాక రాళ్ల గురించి చెప్పానే, అదే కాన్సెప్ట్.
ఓకే. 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 Same.
తప్పితే అందరికీ సూట్ కాదు.
ఆ! కరెక్ట్. కరెక్ట్. కరెక్ట్.
ఇది వేసుకున్నంత మాత్రాన ఏదో జరుగుతుంది అన్నది మాత్రం తప్పు.
<clears throat> రైట్.
అది వాళ్ళకి పడితే నిజంగా వాళ్ళు చెప్పినట్టు టాప్ మోస్ట్ పొజిషన్‌కెళ్తారు.
మంచిది. ఓకే.
అలా వేసుకుని వెళ్ళిన వాళ్ళు ఉన్నారు. కానీ అందరికీ పడదు.
హ్మ్.
ఒకే మందు అందరి మీద పనిచేయదు.
పని చేయదు. కరెక్ట్. కరెక్ట్ అండి. వాహ్! అలాగే గురుగారు, Ayurveda లో ఒక మాటుంటుంది. గ్రహణ సమయంలో భోజనం చేయకూడదు అని.
అవును.
ఇది ఇది ఎందుకు ఈ నియమం?
అదే ఇప్పుడు మీకు చెప్పాను కదా! కీనీళ్ళలో ఏం తినకూడదని.
అచ్చచ్చచ్చ! ఓహోహో!
అంటే ఇదివరకంటే లైట్‌లవి లేవండి. నాకు మొన్న పెద్దాయన కలిసాడు. ఆయనకి అంటే నా నాకున్న ఫ్రెండ్స్ అందరూనండి డెబ్బై ఏళ్ళు, ఎనభై ఏళ్ళు వాళ్ళు.
<laughs> ఆ!
ఆయన అన్నాడు, "ఈ థామస్ ఆల్వా ఎడిసన్ అన్నవాడు కనబడితే చెప్తానన్నాడు."
ఆ!
ఎందుకండి అంటే, వాడు బల్బు కనిపెట్టడమే పెద్ద తప్పు అన్నాడు.
ఆ!
అదేంటండి అంటే, ఈ బల్బు కనిపెట్టక పూర్వం ఒక మనిషి సగటు నిద్ర పది గంటలుండేది.
ఓహ్!
ఇప్పుడు సాయంత్రం ఆరు, ఏడింటికి పడుకునేవాడు.
అవును.
పొద్దున్న ఐదింటికి లేచేవాడు.
లేచేవాడు.
ఇప్పుడు ఆ బల్బు ఉండడం వల్లే కదా సగటు నిద్ర రెండు గంటలకి వెళ్ళిపోయింది.
అబ్బా! కరెక్ట్ అండి. అబ్బా! యెస్.
నేను ఆయన ఆయన థాట్‌కి ఆశ్చర్యపోయాను. మరి నిజమేనండి అంటే ఆయన అన్నాడు, ఈ లోకంలో ప్రతి దానికి పాజిటివ్ ఉంటుంది. ప్రతి దానికి నెగెటివ్ ఉంటుంది. ఇది కరెక్టు అని చెప్పడానికి లేదు. ఇది తప్పు అని చెప్పడానికి లేదు. ఈ బల్బు కనిపెట్టడం వల్లే కదా నువ్వు ఒంటి గంటకి పని చేసుకుంటున్నావు.
అంతేగా.
ఇదే బల్బు లేకపోతే నువ్వు పడుకుంటావు కదా.
హ్యాపీగా.
పది గంటలు పడుకున్నప్పుడు కదా వాడు వందేళ్ళు బతికాడు. ఇప్పుడు రెండు గంటలే పడుకుంటున్నాడు వీడు.
ఇంకేం బతుకుతాడు?
ఆ రెండు గంటలు కూడా వీడికి నిద్ర పట్టట్లేదు ఈ లైట్ వల్ల.
అంతా కలత నిద్రే.
మరి వీడు ఏం బాగుపడతాడు? వాడిని మనం తిట్టాలా పొగడాలా అన్నాడు.
నిజమే. ఇది పెద్ద ధర్మ సంశయం ఇది.
<chuckles> కాబట్టి ఇవన్నీ అంటే ఒక మనిషి ఆలోచన చేస్తేనండి అవో రకరకాల విషయాలు.
<laughs> ఇదంతా ఓకే గురుగారు. ఇప్పుడు గ్రహణ సమయంలో దేవాలయాల్ని శుద్ధి చేయాలి అంటారు.
ఆ! మరి ఆ నీడ అదే చెప్పాను కదా! ఈ రాహుకేతువులు.
ఆహ్, దేవాలయాలు గూడా.
ఆ!
దేవుళ్ళకి గూడా తప్పదా ఈ బాధ?
అంటే ఆగమ నియమాలు కొన్ని ఉంటాయి.
ఓకే.
శౌచము, లేకపోతేనేమో శుచి, శుభ్రత ఇటువంటివి కొన్ని ఉంటాయి.
హ్మ్.
ఈ సూర్యుడు, చంద్రుడు అనేటువంటి వాళ్ళే కదా ప్రత్యక్షమైన దేవతలు.
అవును.
శక్తి రావాలి అంటే వాళ్ళ మీద నుండే వస్తుంది.
అవును.
ఒక కరెంట్ షాక్ కొట్టిందనుకోండి, అది మనం తప్పు కింద భావిస్తాం.
అవును.
కానీ నిజానికి ఆ సప్లై వెళ్ళబట్టే కదా అక్కడ లైట్ వెలుగుతోంది.
అవును.
అది మనం పీకేయడం వల్లే, మనం పట్టుకోవడం వల్లే మనకు కరెంట్ షాక్ తగిలింది.
అవును.
అలాగే ఈ ఈ పైన పెట్టిన కలశాలు అవి శక్తిని లాక్కుంటాయి.
ఓకే.
అది పాజిటివా నెగిటివా ఆ లోపల చదివేటువంటి మంత్రాలను బట్టి ఉంటుంది. ఈ కలశాలకు ఉండేటువంటి శక్తి ద్వారా లోపల ఉన్న దేవతలు ప్రచోదనమవుతారు.
ఓకే.
కొన్ని కొన్ని దేవాలయాల ఆగమ నియమాల ప్రకారం వాటికి కొన్ని దోషాలు ఉంటాయి.
ఓహోహోహో!
అదే కాళహస్తి లాంటి దేవాలయానికి ఉండదు, వాళ్ళు ముయ్యరు, వాళ్ళకి ఆగమ నియమాలు వేరు.
ఆ! అచ్చా!
కాబట్టి ఏంటంటే ఈ నీడ అనేటువంటిది పడుతోంది కాబట్టి అది మనం శుద్ధి చేసుకోవాలి.
ఓకే.
అలాగే ఈ శుద్ధి ప్రకరణం కూడా ఒక్కొక్కసారి ఒక్కొక్క రకంగా ఉంటుంది.
ఓకే.
చాలాసార్లు శుద్ధి చేసుకుంటారు వాళ్ళు, ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం వాళ్ళ ఆగమ నియమాలను
హ్మ్. హ్మ్. అదే అంటున్నా. ఆ! ఏకంగా దేవాలయాలు మూసేస్తారు గదా! గ్రహణ సమయంలో.
గ్రహణం. మరి అది మంచిది కాదు కదా.
హ్మ్. ఓకే.
ఆ సూర్యుడు చంద్రుడు మనకు కనిపించేటువంటి దైవాలు కదా, వాళ్ళు కనబడనప్పుడు ఆ శక్తి మనకు రానప్పుడు అది చెడు శక్తి కదా.
కరెక్ట్. కరెక్ట్. ఆ!
ఆ శక్తి వీళ్ళలోకి వెళ్ళకూడదు, ఎందుకంటే ఇదంతా పాజిటివ్ వైబ్రేషన్.
ఓకే. ఓకే.
ఈ పాజిటివ్ వైబ్రేషన్ పాజిటివ్ వైబ్రేషన్గానే ఉండాలి, అది నెగిటివ్లోకి వెళ్ళకూడదు.
హ్మ్. ఓకే.
అందుకనే శంకరాచార్యులు వారు ఆ ఉగ్రతను తగ్గించి దేవతలకి చక్కగా ఈ శ్రీచక్రాలని వీటిని వేసుకుంటూ వెళ్ళారు.
ఇచ్చారు. ఓహోహో!
ఆ మూర్తుల్లో అంత పాజిటివిటీ ఉంది కాబట్టే మనం ఆ క్షేత్రానికి వెళితే మనకు అంత రిలాక్సేషన్ వస్తుంది.
హ్మ్.
ఆ వైబ్రేషన్స్ అన్నీ మనకు వస్తున్నాయి. మీకు ఇందాక చెప్పాను, మీరు చూడండి నెట్లో ఒక ఆవిడ వస్తుంది, ట్యూనింగ్ ఫోర్క్ ఇలా కొడుతుంది, ఇక్కడ పెడుతుంది, అబ్బో భలే ఉంది నాకు రిలీఫ్ వచ్చిందని చెప్తుంది.
ఓకే.
ఇంకా అది అది ఆ థెరపీ కూడా తీసుకొచ్చారు.
ఆ!
మరి అది ఎంతవరకు తెలియదు.
<laughs> గతంలో పండగలనేవి ఋతువులను బట్టి వచ్చేవంట. ఇప్పుడేమో ఈ నక్షత్రాలు వీటిని బట్టి తిథులను బట్టి వస్తున్నాయి. ఎందుకీ మార్పు?
లేదు లేదు, అన్నీ ఒకటే. ఇప్పుడు వసంత నవరాత్రులు అన్నాము. వసంత నవరాత్రులు అంటే అది ఋతువుని బట్టే.
ఆ!
భాద్రపద శుద్ధ చవితి, భాద్రపద మాసం వర్ష ఋతువు, ఆ చవితి తిథి బట్టి పండగ.
ఆ!
అలాగే ఆశ్వీజ నవరాత్రులు అంటారు, ఆశ్వీజ మాసాన్ని బట్టి వచ్చినవే కదా.
ఓకే. ఓకే.
తర్వాత ఏమో మాఘమాసంలో మళ్ళా వస్తుంది నవరాత్రులు.
ఆ!
ఇక్కడ ప్రతి మాసం అంటే ప్రకృతి మారేటువంటి ప్రతిసారి అమ్మవారి నవరాత్రులు వస్తాయి.
ఓకే. అచ్చా! ఓకే.
గ్రీష్మ ఋతువు వారాహి నవరాత్రులు, వసంత ఋతువు వసంత నవరాత్రులు, శరద్ ఋతువు శరన్నవరాత్రులు, మాఘమాసంలో శ్యామలా నవరాత్రులు.
హ్మ్. ఓహ్!
ఎప్పుడెప్పుడు వాతావరణం మారుతుందో అప్పుడు అమ్మవారివి నవరాత్రులు వస్తాయి. ఆవిడ ప్రకృతి స్వరూపిణి, అందులో అంత ఆంతర్యం ఉంటుంది.
ఓహ్! అబ్బా! అట్లాగే గురుగారు, ఈ గ్రహణాలకు సంబంధించి పురాణాల్లో గాని, రామాయణ మహాభారతంలో గాని వీటి ఫలితాలకు సంబంధించిన దృష్టాంతాలున్నాయా?
బోల్డన్ని ఉంటాయండి, ఉంటాయి.
అవునా?
ఎందుకుంటే ఇప్పుడు అంతెందుకంటే ఇప్పుడు సునామీలకి వాటికి కూడా గ్రహణాలు కారణమయ్యాయి అని చెప్పి కొంతమంది రాస్తూ ఉంటారు.
ఓకే.
కానీ ప్రతి గ్రహణము కాదు నేను చెప్పేది అది.
అచ్చచ్చ! ఓకే.
ఇప్పుడు అంతెందుకండి, మనం రెండు వేల ఇరవై ఇరవై ఒకటి సంవత్సరాలు చూసుకున్నాం అనుకోండి, కరోనా టైము రెండు వేల ఇరవయో సంవత్సరంలో మకర రాశిలో గ్రహణాలు సంభవించాయి సూర్యుడికి.
హ్మ్.
మకర రాశిలో.
అచ్చా!
అదే మకరంలో సూర్యుడు ఉన్నప్పుడు పరివేషలు సంభవించాయి. సూర్యుడి చుట్టూ వృత్తాకార వలయం.
ఆ!
తర్వాత మళ్ళా మిథున్ రాశిలో గ్రహణాలు సంభవించాయి.
ఓకే.
అప్పుడు రాహుకేతువులు అందులో ఉండేవారు.
ఆ!
మరి అది అది దోషమే కదా!
ఓకే.
ప్లస్ అప్పుడు షడ్గ్రహ కూటమితో కూడిన గ్రహణం.
ఓకే.
మకర రాశిలో ఆరు గ్రహాలు కూడి గ్రహణం వచ్చేది. మరి ఇవన్నీ అవి అవి ప్రామాణికంగా తీసుకుంటాం కానీ ప్రతి గ్రహణము కాదు.
ఓకే. ఓహ్! ఓకే. ఓకే. అట్లా గురుగారు వాస్తులో ఇంకో రెండు, మూడు డౌట్స్ ఉన్నాయి నాకు. ఇంట్లో అద్దాలు ఎక్కడ పెట్టాలనేది చాలా మందికి సంశయం.
<clears throat>
ఇది ఎక్కడ అండి దానికి ఒరిజినల్ ప్లేస్ ఏంటి?
కరెక్టే. మా మా తాతగారు ఉండేవారు.
ఆ!
ఆయన మట్టురాయి ఇలా పట్టరా అనేవాడు.
మట్రా ఇలా పట్రా?
మట్టురాయి.
అచ్చా! మట్టురాయి.
మట్టురాయి అంటే మా మామ మట్టురాయి అంటే ఏంటండి అని, అద్దం పట్టరా అన్నాడు.
<laughs> ఆ!
అంత అంటే ఈ అద్దం ఉందనుకోండి, ఇప్పుడు ఇది పడుకునే దాన్ని బట్టి ఉంటుందండి. సూక్ష్మం ఏంటి అంటే, ఇప్పుడు ఇల్లు తూర్పు ఇల్లు ఉందనుకోండి, ఒక్కొక్కడు దక్షిణం వైపు తలకాయ పెట్టు పడుకుంటారు, ఒక్కొక్కడు తూర్పు పడమరలుగా పడుకుంటారు.
అవును.
ఎప్పుడైనా నియమం ఏంటి అంటే లేవగానే అద్దం చూడకూడదు.
అచ్చా! ఓకే.
లేవగానే అద్దం చూడకూడదు.
ఓకే.
ఎవడైతే లేవగానే అద్దం చూసుకుంటాడో అది ప్రమాదం.
ఓహ్!
కల్లో కూడా అద్దం చూసుకున్నట్టు కల వస్తే కూడా ప్రమాదం.
అయ్యా!
ఇవన్నీ ఉంటాయి చాలా. విశ్వనాథీయ స్వప్న శాస్త్రం అని ఆయన ఆయన పెద్ద శాస్త్రమే రాశాడు దాంట్లో.
ఆ!
ఇలా ఈ కళ వస్తే ఏంటి, పాములు కల్లోకి వస్తే ఏంటి, పిల్లులు కల్లోకి వస్తే ఏంటి, కొండమించి పడిపోతున్నట్టు కల వస్తే ఏంటి, అన్నిటికీ విశ్వనాథీయ స్వప్న శాస్త్రం అని అంటే మన నాకు అదొకటి తెలుసు, నేను అదొకటి తెలుసు.
ఆ! ఆ! <coughs> అదేలెండి. అదేలెండి. ఆ!
అలా ఈ అద్దాన్ని చూడకూడదు.
ఆ!
అందుకని బెడ్రూముల్లో అద్దాలు పెట్టుకునే వాళ్ళు మీ తలకి వెనక పక్క తల అద్దాన్ని పెట్టుకోండి.
తలకి వెనక పక్కన.
అలా అని దక్షిణం గోడకో లేకపోతే ఉత్తరం గోడకో కాకుండా తూర్పు పడమరలుగా ఉండేలా చూసుకో.
ఓకే. ఓహో! ఓకే.
తూర్పు పడమరల దిక్కులో అద్దాలు ఉండొచ్చు,
తూర్పు, పడమర. ఓకే.
కానీ లేవగానే అద్దం చూడకూడదు. ఇది ప్రధానమైన నియమం.
ఓహ్!